Very good. ఇంకెవరున్నారు? కదిరాజరు. సో ఈ విధంగా
నాకు ఏపీ మోడల్ స్కూలు
అదనంగా టీచర్లు ఇచ్చినాం సార్ మేము.
నాకు 3 స్కూళ్ళు ఇచ్చారు sir. AP residential, Nadinchala high school, AP model school, 3 స్కూళ్ళు ఇచ్చారు సార్. నాకు కూడా 3 స్కూల్ ట్యాగ్ చేశారు.
ఈ స్కూళ్ళ బాధ్యత కూడా మమ్మల్ని కూడా మానిటర్ చేస్తూ ఏమైనా ఇబ్బందులు ఉంటే మాకు తెలియజేస్తూ 100% రిజల్ట్ కు మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాం sir.
Thank you sir. చేద్దాం sir.
Mid day meals అండి.
Mid day meals వాస్తవంగానే ఈ విద్యా సంవత్సరం నుంచి ఆ రైస్ మామూలుగా స్కూళ్ళలో రైస్ మిగిలేదు మేడం. ఈ విద్యా సంవత్సరం నుంచి మాకు రైస్ సరిపోవట్లేదని కంప్లైంట్ చేస్తున్నారు. అంటే సన్న బియ్యము పిల్లలు ఏ మాత్రము వాళ్ళ ప్రైమరీ స్కూల్కి అయితే 100 గ్రాములు మేడం, హై స్కూల్ సెక్షన్ అయితే 150 గ్రామ్స్, అది సరిపోవట్లేదు సార్ వాస్తవంగా. పిల్లలకు తింటున్నారు, బాగా తింటున్నారు సార్. మన ఇళ్లలో కూడా ఉండదు సార్ ఆ రైస్, అంత మంచి రైస్ ఇస్తున్నారు వాస్తవంగా. అవి యాజులుగా జరుగుతుంది మేడం, ప్రతి స్కూల్లో ఇస్తున్నాము. దానికి పాటు ఆ రాగి జావ కూడా రోజు మార్చి రోజు ఇస్తున్నాము.